వెంకటాచలం మేజర్ గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్ శ్రీమతి మందల రాజేశ్వరమ్మను అన్యాయంగా లేనిపోని అభాండాలు వేసి సర్పంచ్ పదవి నుంచి తొలగించడం దుర్మార్గమని మాజీ జెడ్పీటీసీ సభ్యులు మందల వెంకటశేషయ్యపై కక్ష సాధింపులకు పాల్పడుతూ ఆయన సతీమణి రాజేశ్వరమ్మను బీసీ మహిళని కూడా చూడకుండా ఆమె పట్ల అవమానకరంగా ప్రవర్తించారన్నారు. రాజేశ్వరమ్మ హైకోర్టును ఆశ్రయించడంతో గౌరవ హైకోర్టు కాల పరిమితి విధించి తిరిగి విచారణ చేపట్టాలని, కాల పరిమితి దాటితే సర్పంచ్ పదవి నుంచి తొలగిస్తూ జారీ చేసిన ఉత్తర్వులు రద్దవుతాయని ప్రకటించింది. హైకోర్టు విధించిన కాల పరిమితి పూర్తి కావడంతో గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు రాజేశ్వరమ్మ తిరిగి సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించింది.
And pass final order on the same within a period of four weeks from today. Today అంటే ఇప్పుడు ఇరవై ఆరు నవంబర్ నుంచి నాలుగు వారాలు టైం ఇచ్చారు. ఇస్తూ if no orders are passed within the prescribed time, the impugned proceedings vide R C number so and so dated twenty three two thousand twenty five. అంటే మీరు సస్పెండ్ చేసినటువంటి ఆర్డర్స్ని హైకోర్టు సస్పెండ్ చేసింది, మీరు కలెక్టర్ ఇచ్చిన దాన్ని ఇది స్టాండ్ సస్పెండెడ్ అని ఇచ్చింది.
మేము ఇచ్చిన కలెక్టర్ గారు ఇచ్చిన
నాలుగు వారాల లోపల ఎన్క్లూడ్ కన్క్లూడ్ కాలేదు కాబట్టి, ఆమెకు ఫైనల్ ఆర్డర్ పాస్ కాలేదు కాబట్టి ఆమె ఈరోజు బాధ్యతలు తీసుకుంటారు. ఈ ఆర్డర్ ప్రకారం ఈ కాపీ నీకు ఇస్తాం. ఈ కాపీ రెండు కాపీలు ఒక సెట్ ఇచ్చేసాను నాకు. ఈ రెండు ఇది కోర్టు చెప్పారు, అయ్యా ఈ విధంగా వచ్చారు, దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ నా దగ్గర ఏమి లేవు, నన్ను అడిగారు, నా దగ్గర కూడా ఏమి లేవు చెప్పాను నేను అదే మాట, నా దగ్గర కూడా ఏమి లేవు అని చెప్పాను.
ఈ విషయ ఈ విషయాన్ని మా పై అధికారులు తెలియజేస్తాం.
కాబట్టి ఆర్డర్ రాలేదు కాబట్టి, మీరు పాస్ చేయలేదు కాబట్టి, వాళ్ళకి ఏం నోటీస్ లేదు కాబట్టి, దీని టైం అయిపోయింది కాబట్టి ఆటోమేటిక్గా మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ క్యాన్సిల్ అయిపోయింది హైకోర్టు దాని ప్రకారం. కాబట్టి హైకోర్టు ఆర్డర్ కాపీ మనం ఇచ్చిన కాపీ రెండు తీసుకుని వచ్చారని చెప్పి చెప్పండి. మళ్ళీ పాత డేట్ వేసేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు. మీ శ్రీధర్ ఉన్నాడు కదా సీఓగా, మీ డిపో చేసే పనులు అన్నట్టే ఉంటాయి. అందుకని ఏంటంటే ముందుగా గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నటువంటి మందల రాజేశ్వరమ్మను మొదట చెక్ పవరు తొలగించడం, ఆ తర్వాత ఆమెని విధుల నుంచే జిల్లా కలెక్టర్ గారు తొలగించడం జరిగింది. ఏదైతే ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదో తేదీ నాడు జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి మూడు నెలల పాటు మిమ్మల్ని విధుల నుంచి తొలగిస్తున్నాము అని చెప్పి చెప్పి రాజేశ్వరమ్మకు జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇవి. దాని మీద ఆమె కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ రోజు నుంచి నా ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు వారాల లోపల, అంటే ఇరవై నాలుగు డిసెంబర్ లోపల, నాలుగు వారాలంటే ఇరవై నాలుగు డిసెంబర్ లోపల దాని మీద పూర్తి స్థాయి విచారణ జరిపి మీరు తుది నిర్ణయం ప్రకటించాలి. తుది నిర్ణయం ప్రకటించినటువంటి పద్యంలో మీరు ఇచ్చినటువంటి ఏదైతే విధుల నుంచి తొలగిస్తూ ఇచ్చారో అది సస్పెండ్ చేస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నాలుగు వారాల్లో జిల్లా కలెక్టర్ గారు ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేదని చెప్పి ఈరోజు పంచాయతీ కార్యదర్శి గారు చెప్పడం జరిగింది. కాబట్టి కోర్టు ఆదేశాల ప్రకారం జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి మీకు చెల్లవు, కోర్టు వాటిని సస్పెండ్ చేసినట్టు. కాబట్టి వెంటనే ఈరోజు ఆమె మరలా బాధ్యతలు తీసుకున్నది. కాబట్టి ఈరోజు మేమందరం కూడా కలిసి వచ్చి ఆమెకు మనస్ఫూర్తిగా సర్పంచ్ గారికి, సర్పంచ్తో పాటు వార్డు సభ్యులకు, పాలక మండలి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయడం. సంబంధించి ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అంటే ఈ జిల్లాలో శేషయ్య మీద కోపం ఉంది సోమిరెడ్డికి. ఎందుకంటే సోమిరెడ్డిని చేసినటువంటి అనేక రకాలైనటువంటి అక్రమాలని, అవినీతిని గట్టిగా నిలదీసినటువంటి వాడు కాబట్టి ఈరోజు సోమిరెడ్డికి ఎక్కడ లేనటువంటి కోపం శేషయ్య మీద. శేషయ్య మీద కక్ష సాధింపుల కోసం అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేశాడు. శేషయ్య చెప్పాడు, సోమిరెడ్డి కాదు కదా, సోమిరెడ్డి జేజిన ఆయన వల్ల కూడా నువ్వు బెదిరిస్తే భయపడేటువంటి వాళ్ళం కాదు, నువ్వు ఏదైనా సిద్ధంగా ఉన్నావని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అంటే దాని మీద కక్ష సాధింపుల్లో భాగంగా ఒక బీసీ మహిళ సర్పంచ్గా ఉంటే ఆమె గౌరవానికి భంగం వాటిల్లేటువంటి విధంగా అవమానపరచాలనేటువంటి లక్ష్యంతో ఒక బీసీ మహిళగా ఉండేటువంటి వ్యక్తిని ఈరోజు ముందు చెక్ పవర్ నుంచి తీసేశారు. ఆ చెక్ పవర్ తర్వాత మరలా వెంటనే అక్కడ నుంచి ఏదైతే ఉందో పాపం ఆ విధుల నుంచే, సర్పంచ్ విధుల నుంచే, బహుశా నాకు తెలిసి చాలా రేర్గా జరిగేటువంటి కార్యక్రమం ఇది. సోమిరెడ్డి ఉన్నప్పుడే జరుగుతాయి, మీరు గమనించండి, ఎవడు జరగదు, ఎక్కడ జరగవు ఇవి. సోమిరెడ్డి లాంటి జులాయిగాడు ఉన్నప్పుడే ఇటువంటివన్నీ జరుగుతాయి తప్ప ఎవడన్నా పద్ధతి అయినోడు ఉన్నప్పుడు ఎప్పుడు జరగవు, జరిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నేను అధికారులకు చెప్పేది, మీరు అటువంటి జులాయిగాడు మాటలు విని ఈరోజు మీరు పనులు చేస్తే మీకు రాబోయేటువంటి రోజుల్లో మీరు విచారణ చేపడితే, ఈరోజు పాపం శ్రీధర్ పంచాయతీ అధికారిగా ఉన్నాడు, ఆయన ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం, చెక్కులు పౌరం తొలగించడం అంత ఘనకార్యాలు చేస్తే ఆయన చేసినటువంటి సేవలకు మెచ్చి ఈ పనికి మాలిన వాళ్ళందరూ కలిసి ఆయనకి జిల్లా పరిషత్ సీఈఓగా పదవున్నతి ఇచ్చారు. ఆయన వాళ్ళ దగ్గర ఈ పనులను చేసి ఆ నజరానా అందుకునే దానికి అష్ట కష్టాలు పడ్డాడు. బాగానే ఉంది, రేపు నువ్వు రిటైర్డ్ అయిపోతావు, అది బాగానే ఉంది. ఆ తర్వాత నీ మీద విచారణ జరిపితే ఎక్కడో అన్నాడంట, నాది కూడా కడపే, నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా మేనేజ్ చేసుకోగలను. తాత తరం కూడా కాదు చెప్తున్నా, డిఏపి డిపిఓకి మామూలుగా చెప్తున్నా, ఇప్పుడున్న సీఓకి నేను నా ఇష్ట ప్రకారం వ్యవహరిస్తా, ఆ తర్వాత ఎవడో ఒకటి కాళ్ళు పట్టుకొని పోతాను అనుకుంటున్నావు, నువ్వే కాదు, ఎవడైతే తప్పు చేసినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళని ఎవరిని విడిచిపెట్టేది ఉండదు. నీలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడే శ్రీధర్ లాంటి వాళ్ళని అసలు విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. అడుగుతున్నాం, ఇది ఇదే శ్రీధర్ ఇచ్చినటువంటిది కొడవలూరు మండలంలో రేగడి చాలకి సంబంధించి. ఇదే విధంగా శేషయ్య మీద ఏ విధంగా చెప్పారో ఇదే దాని మీద కూడా మీరు మోపినటువంటి ఆరోపణలు ఏంది? గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటిది, గ్రామ పంచాయతీ నందు జరిగిన చెల్లింపులు నిబంధనలకు విరుద్ధంగా సర్పంచ్ గారి భార్య అయిన నల్లావుల వెంకమ్మ గారి అకౌంట్ను బదిలీ చేశారు. చేయకూడదన్నావు, చేసిన దానికి తీసేసావు. ఇక్కడ కూడా శేషయ్య భార్య శేషయ్య అకౌంట్కి చేసింది కాబట్టి నేరం అన్నావు, బాగానే ఉంది. ఈ రెండు ఒకటే. ఆ రోజు ఈమె కూడా ఈ పాపం ఈమె కూడా గ్రామ పంచాయతీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, ఈమె తెలుగుదేశం పార్టీ కండు వేసుకున్న తర్వాత ఈగానే నెక్స్ట్ ఇమ్మీడియట్గా అయిపోయింది. ఆమె చేసినటువంటి తప్పులన్నీ పోయి ఒప్పైపోయి ఇదే వ్యక్తి పన్నెండో సూచికలో పునర్నిర్మాణం చేయొచ్చు, వారిపై మోపబడిన అభియోగమునకు ఒక ఎటువంటి సంచిత పౌనఃపుణ్యంతో నిలుపుదల చేసి ఉత్తర్వులు జారీ చేయడం. మొదటి తప్పు మొదటి తప్పు కింద ఆమెను క్షమించి వదిలేశారు. కారణం ఏంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ కండు వేసుకునింది. పాపం రాజేశ్వరమ్మ తెలుగుదేశం పార్టీ కండు వేసుకోవడానికి ససేమిరాయింది కాబట్టి ఆమెను పాపం చెక్కు పవర్తో పాటు పదవి నుంచి కూడా తొలగించాడు. జిల్లా కలెక్టర్ గారు ఆలోచించాలి. ఈ పనికి మాలినటువంటి వాళ్ళు ఏదన్నా ఫైళ్లు పెడితే ఓ జిల్లా కలెక్టర్గా ఉండేటువంటి వ్యక్తి ఇటువంటి అన్యాయాలకి అకృత్యాలకి వంతపడితే ఇంతకన్నా దౌర్భాగ్యం, దారుణమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు. కాబట్టి ఈరోజు న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. న్యాయస్థానం ద్వారా ఈరోజు వాళ్ళందరూ కూడా ఆ బాధ్యతలు స్వీకరించేటువంటి అవకాశం జరిగింది కలిగింది. దీని ప్రకారం అనేక రకాలైనటువంటి, నేను ఏదో పాపం మళ్ళా రేపు డీటెయిల్గా మాట్లాడతాను. సోమిరెడ్డితో పాపం నేను లేనని చెప్పి తెగజించుకున్నాడు పాపం ఒక మీటింగ్ పెట్టి దీన్ని అట్టా ఇట్టా అట్టా ఇట్టా అని చెప్పి చెప్పి నీ చుంచుడు ఆపురా బాబు, వాటికి ఎవరు భయపడేవాడు ఉండడు. కాకపోతే నేను ఒకటే విషయం చెప్తున్నాను, ఇరిగేషన్కి సంబంధించి ఎంక్వైరీ జరిగింది. ఈడెవడో మాట్లాడుతున్నాడో జులై ఏదో సోమిరెడ్డి వచ్చి వాడి మీద వీడి మీద మాట్లాడితే కాదు, నేను చెప్పేది ఒక ఎంక్వైరీ జరిగింది. ఫోన్పే ద్వారా డబ్బులు వేసుకున్నాడు. డబ్బులు వేసుకున్న మాట వాస్తవమా కాదా? అయితే దాని మీద రేపు విచారణ ఉంది. రేపు విచారణ జరుగుతుందని తెలిస్తే లక్షల బ్యాంక్ అకౌంట్లు వేస్తే మేము ఇచ్చినటువంటి పది కాగితాలకు ఫోన్ చేసి వాళ్ళ దగ్గరే విచారణ చేయండి, వాళ్ళకి ఫోన్ చేసి మీరు వాళ్ళకి వ్యతిరేకంగా చెప్పబాకండి. అంటే నేరుగా ఒక అధికారి లంచాలు తిని నీకు పర్సంటేజీలు పంచితే ఈరోజు చెప్తున్నాడు, అయ్యా ఆయనకే ఇచ్చాను, ఆయన రామానాయుడికి ఇవ్వాలన్నాడు అని చెప్పి చెప్పి. నిమ్మల రామానాయుడు అంటే ఇరిగేషన్ మినిస్టర్. అంతకుముందు కూడా సోమిరెడ్డి మీకు తెలుసో తెలుసో చాలా మందికి నేరుగా క్వార్ట్జ్ మైనింగ్ దగ్గరికి పోయాడు. పోయి నేను అటు చేస్తాను ఇటు చేస్తానంటే వాళ్ళందరూ వస్తే నేను ఒక్కడిని కాదు పది భాగాలు అన్నాడు. పది భాగాల మీద తీసుకున్నాడు, ఒక్కడికి ఒక్క రూపాయల మొత్తం తినేసాడు. అటు ఇప్పుడు కూడా ఏంటంటే అందరికీ రామానాయుడికి ఇవ్వాలా వాళ్ళకి ఇవ్వాలా తెమ్మని చెప్పి చెప్పి తీసుకెళ్ళి మొత్తం భోంచేస్తా. ఈరోజు నువ్వు అవినీతికి పాల్పడేటువంటి అధికారులకు వంట పడతా, నువ్వు నీతిమంతుడివా? నువ్వు స్టేజ్ మీద మాట్లాడేటువంటి మాటలు కనుక బయట మాట్లాడితే ఆడవాళ్ళు జుట్టు పట్టుకుని కుప్పలిచ్చిగా నన్ను ఈడ్చి ఈడ్చి కొట్టకపోతే అప్పుడు అడుగు. ఊరే పెద్ద ధీరుడిలాగా స్టేజ్ ఎక్కిన ఆయనంతా ఈరోజు చెప్తున్నాడు కీలకమైనటువంటి మార్పులు తెస్తున్నాడు. ఏంది నీ బొంత నువ్వు తెచ్చేటువంటి కీలకమైన మార్పులు? పనికి మనలోడా నిద్రలేస్తే గ్రావెల్లు ఇసుక బూడిద అమ్ముకోవడమా? నీదొక జన్మ, నీదొక బ్రతుక. నీలాంటి వాడు ఆ బ్రతకడం కన్నా బ్రతకడమే దండగా. అవినీతి బ్రతుకు బ్రతికేటువంటి వాడివి నువ్వు. మళ్ళీ నా గురించి మాట్లాడేటువంటి వాడివి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోతావా? ఊటి నీ చేత నాకనివ్వడే. ఆ గబ్బు నోటితో నిద్రలేస్తే కంపు కొడుతుంది సర్వేపల్లి ప్రజలు, ఆ కంపు భరించలేక సస్తా ఉండరు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను చెప్తున్నా, నువ్వు గనక ఊళ్ళలో పోలీసులు లేకుండా తిరిగి కుక్కను కొట్టినట్టు కొట్టకపోతే అప్పుడు అడుగు నేను ఊళ్ళలో జనం.
చిన్నపాటిగా రాయాడు.
కాబట్టి ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి వ్యవహారం ఉండేటువంటి పరిస్థితులు ఈరోజు మేము చెప్పేది, రేపు వచ్చేటువంటి అధికారి, అవతరెడ్డి మీద వచ్చేటువంటి అధికారి, అయ్యా మేము కోరేది ఏంటంటే మీరు పూర్తి స్థాయిలో విచారణ జరపండి. ఏదో నాలుగు ఐదో మేము ఇచ్చాం, మా దగ్గర దొరికినటువంటి అయ్యా ఇదిగో నేరుగా తిన్నాడు ఇతను అవినీతి పరుడు అని చెప్పి చెప్పి ఇచ్చాం. దానికి పరిమితం కాకుండా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ చెక్ చేస్తే లక్షల రూపాయలు ఆయన పేరుతో కానీ, ఆయన కొడుకు పేరుతో కానీ, ఆయన బంధువుల పేరుతో కానీ, ఆయన బినామీ పేరుతో కానీ ఎవరెవరితో ఉండే పూర్తి స్థాయి విచారణ జరిపితే తప్ప వాస్తవాలు బయటపడవు. కాబట్టి సోమిరెడ్డి పాపం షరా మామూలుగా అందరినీ ఫోన్లు చేసి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి రేపు కానీ మీరు వెళ్ళి కనుక సాక్ష్యం అనుకూలంగా చెప్పండి, లేకపోతే మీరు పోబాకండి, పోయి కనుక మీరు వ్యతిరేకంగా చెప్తే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. ఏంది తీవ్రంగా ఉండేది నీ మోహం? ఏంది నువ్వు చేసేది? గట్టిగా ఊతే నిలబడలేవు, గట్టిగా గాలి తోలితే కొట్టకపోయేవాడు నువ్వు పెద్ద మళ్ళీ ధీరుడిలాగా, నువ్వు పెద్ద తొడదరిచి రా హూ అనో మన నేను లేని ఈరోజు వచ్చా మాట్లాడు, ఇంకా మాట్లాడు నువ్వు, నీ సంగతి ఏందో తేలస్తా. కాబట్టి ఎక్కడైనా సరే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి, నీకు సిగ్గు లజ్జ ఉంటే రైతులకు యూరియా అయ్యి, రైతుల పాపం యూరియా కోసం బ్లాక్లో కొనుక్కుంటున్నారు, ఆ పనులు చేయడు. కీలకమైనటువంటి మార్పులు, కీలకమైనటువంటి మార్పులు ఏంది? రైతులకు సంబంధించి న్యాయంగా రావాల్సినటువంటి యూరియాని దొంగధరణ బ్లాక్లో అమ్ముకోవడం నువ్వు కీలకమైనటువంటి అభివృద్ధి. ఇది కీలకమైనటువంటి అభివృద్ధి అనుకుంటే ఇంకేం మాట్లాడతాం? కాబట్టి ఈరోజు ఎవరిని ఏ విధంగా వేధించాలా? ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా తయారైందంటే సర్పంచ్లను వదిలేపెట్టకపోతే వదిలేపెట్టకపోతే మండల పరిషత్ వింజమూరులో చిన్న మండల పరిషత్ అధ్యక్ష పదవి జరిగింది, అందరూ చూశారు వీడియోలలో ఎంత దారుణంగా ఆ మహిళను పాపం పట్టుకొని లాగి ఈడిస్తే గాయాలై పాపం కళ్ళనీళ్ళు పెట్టుకునింది. అదేవిధంగా ఇంకొకరిని నేరుగా నలుగురు కలిసి కారులో దోసిపోతే పోలీసు వాళ్ళు దగ్గరుండి ఎక్కిస్తున్నారు కారు డోరు తీసి. పోలీసు వాళ్ళ పని ఏంది? శాంతి భద్రతలు కాదు, కిడ్నాప్ చేసేవాడికి డోరు తీసే పరిస్థితి nellore జిల్లాలో పోలీసులు. ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పాలన ఎప్పుడన్నా చూసామా? పోలీసులు ఏ విధంగా తయారయ్యారంటే కిడ్నాప్ చేస్తే అడ్డుకునేదానికి ఉండాలన్నా పోలీసుడు కిడ్నాప్ చేసే వాళ్ళ దగ్గర ఇది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాను, ఎవరు రాకూడదని చెప్పి వాళ్ళని అచ్చంగా పంపించి వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు వచ్చి లాక్కొని ఎత్తుకుపోతుంటే వాళ్ళకి డోర్లు తీసి తొందరగా దోయింట్రా తొందరగా దోయింట్రా అని చెప్పి చెప్పి వాళ్ళని తొందరగా దోయమని చెప్పండి. ఇది పోలీసుల పని. nellore జిల్లాలో ఎస్పీ గారు ఆలోచన చేయాల్సింది, నేను చూసినటువంటి వీడియోలను చూస్తే ఇది పరిపాలన అంటారా? రేపు మీరు చేసేటువంటి సంస్కృతి రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి పరిస్థితులు దారితీస్తుంది అనేటువంటిది ఆలోచన చేయండి. మరలా ఈరోజు వాళ్ళని తీసుకెళ్ళడం, వాళ్ళని బెదిరించడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళకి అనుకూలంగా మళ్ళీ స్టేట్మెంట్లు ఇప్పించుకోవడం, ఇంత దరిద్రమైనటువంటి పాలన. ఒక చిన్న మండల పరిషత్ అధ్యక్ష పదవి రెండు సంవత్సరాలు ఉండే మండల పరిషత్ అధ్యక్ష పదవి కోసం ఇంత దారుణమైనటువంటి అడ్డదారులు దొక్కాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మాకు తెలుసు ఏ విధంగా మిమ్మల్ని ఎదుర్కోవాలనో, మీ అవినీతిని ప్రశ్నించాలనో. దానితో పాటు ఎక్కడైనా మా వాళ్ళకి అన్యాయం జరిగితే న్యాయస్థానాన్ని ఆశ్రయించైనా అడ్డుకునేటువంటి విధానం మాకు తెలుసు. కాబట్టి ఈరోజు మేము పోరాడాం. ఈరోజు రాజేశ్వరమ్మ పోరాడింది. పోరాడి ఈరోజు హైకోర్టును ఆశ్రయించి హైకోర్టు ద్వారా తిరిగి తన పదవిని ఈరోజు కైవసం చేసుకోవడం జరిగిందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను జిల్లా కలెక్టర్ గారికి ఎప్పుడైనా చెప్పేది, మీరు పూర్తి స్థాయిలో విచారణ జరపండి. కింద స్థాయి ఉద్యోగులు అనేక రకాలుగా భ్రష్టు పట్టిపోయి ఉన్నారు. ఇక్కడ ఎవరు కూడా నీతిమంతులు కలేరు. అవినీతికి, అరాచకాలు, అక్రమాలు, పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి పదవులు వస్తే చాలన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా వ్యవహరించమని చెప్పి చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి కూడా కోరుకుంటూ, ఏది ఏమైనా సరే ఈరోజు నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి రాజేశ్వరమ్మకి వార్డు సభ్యులు, పాల గ్రామ పంచాయతీ పాలక మండలి సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాను.